ట్రైన్ ఉండే మళ్ళీ బస్ కోసం ఆగినాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అందరం కలిసి బస్సులో బయలుదేరుతున్నాం.
ఎక్కడున్నావు నువ్వు?
బస్ స్టార్ట్ అయ్యింది.
వచ్చేసావా? ఆహా. ఆ, ఒకటి వెళ్ళిపోయింది.
Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Srikanth Sailaja family vlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి కూడా నిన్నైతే మ్యారేజ్కి వెళ్ళినాం కదా, అదే వాళ్ళ డిన్నర్కే వచ్చినాము, మా సిస్టర్ వాళ్ళది. చూడండి ఇంకా మాదైతే ఎంత హంగామా ఉందో. అందరైతే మాట్లాడిరు, వాళ్ళ వాయిసే పెడదాం అనుకున్నా, కానీ స్టార్టింగ్లో చూసిరు కదా బస్సులో అయితే మా చెల్లె మాట్లాడింది ఎంత డిస్టర్బెన్స్గా ఉందో. ఇక అంతా డిస్టర్బెన్స్ ఉంటే ఇంకా వీడియో చూసే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది అనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఇంకా వెళ్ళగానే ఇక ఈమె ఈవిడ గారు మా అత్తమ్మ, ఈ ఏం చీరల మీద ఎప్పుడు చీరల మీద కూర్చున్నాడేనా నడవండి అని అక్కడ రీల్స్ చేసుకుంటూ ఫొటోస్ దిగుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ కూడా చీరల మీద కూర్చుంది లేనే లేదు. ఇంకా ఇక్కడైతే నేను మా మరదలు అయితే మాట్లాడుతున్నాం. ఇంకా అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇక ఇవి ఈ నెలలో మనకు లాస్ట్ పెళ్ళిళ్ళు అంట కదా, అందుకే ఫుల్ పెళ్ళిళ్ళు ఉన్నాయి. నేనైతే చాలా పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు తిరగడమే సరిపోతుంది. ఇంకా అన్నిటికైతే అన్ని వీడియోస్ అయితే తీయలేదు, కొంచెం మా దగ్గర వాళ్ళవే షేర్ చేసిన. ఇక్కడ చూడండి మా చెల్లెలు మా మరిది గారు ఎంత బాగా పోజిస్తున్నారో కదా మాట్లాడుకుంటూ. మా వాళ్ళు అయితే అస్సలు సిగ్గుపడరండి, మంచిగా పోజిస్తారు. వీళ్ళైతే నవ్వుకుంటూ బాగున్నారు. ఇక వీళ్ళు ఇంకో ఇంకొక సిస్టరు, వీళ్ళు మాత్రము ఫైటింగ్ చేసుకుందామా అన్నట్టు చూస్తున్నారు కదా, ఫైటింగ్ చేసుకుందామా అన్నట్టు చూస్తారు. ఇంకా తర్వాత వీళ్ళిద్దరు ట్విన్స్, ఈ ఇద్దరు అన్నదమ్ములు చూడండి మంచిగా మనము లెఫ్ట్ రైట్ చేసినట్టు నిలబడ్డారు. ఇంకా ఇక్కడ మా అత్త, నేను, ఇంకో మా సిస్టరు, ఈ ముగ్గురం వండేసి, మా ముగ్గురు హస్బెండ్లు రాలేదు, అందుకే ఇక మీ వాళ్ళు రాలేదు కదా మీరే ఒకరినొకరు చూసుకోండి అనేసి ఇంకా అక్కడ మమ్మల్ని నిలబెట్టిరు. ఇక తర్వాత అక్కడ మొత్తం ఎంజాయ్ అయిపోయినాక ఇక భోజనాల సెక్షన్కి అయితే ఇక మా సిస్టర్స్, మా మరదలు, పిల్లలు అందరం కలిసేసి ఇక భోజనాలు అయితే చేసేసినాం. అయ్యి మా పెద్దత్తమ్మతో ఏదో నవ్వుతూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఇంకా డిన్నర్లో వంటలు అయితే ఇంకా తెలుసు కదా, ఇక మటన్ బిర్యానీ, చికెను ఇంకా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ మా పిల్లలు, మా ఆద్య, ఇక మా చిన్నోడు, వాళ్ళకి ఇక టేబుల్ కావాలి కదా, వాళ్ళు టేబుల్స్ చూసుకొని వాళ్ళైతే తినుకుంటూ ఉన్నారు. ఇంకా మేము తినేది కూడా అయితే వీడియో తీయలేదు. మళ్ళీ వచ్చేసిర్రు ఫోటోల దగ్గరికి మా వాళ్ళైతే. ఇక మళ్ళీ ఫొటోస్ దిగుకుంటూ ఇంకా అదే చేసినామండి. ఇక మొత్తం మీద ఫొటోస్ రీల్స్ తీసుకుంటా నువ్వు నేను అనుకుంటా ఇలా అయితే ఎంజాయ్ చేసేసినాం. ఇంకా మన వీడియో అయితే మరి నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు అయితే సాటర్డే కదా, ఇక రేపు సండే. ఈరోజు కూడా ఇంకో ఫంక్షన్కి వెళ్తున్నా నేను. మళ్ళీ రేపు వచ్చిన తర్వాత కూడా రేపు కూడా సండే రోజు ఇంకో ఫంక్షన్ ఉంది. ఇంకా ఈ సండే సాటర్డే ఇక ఇవే వీడియోస్.
ఇక మండే నుంచి అయితే ఇక మళ్ళీ మీకు ఖచ్చితంగా రెసిపీస్ అయితే షేర్ చేస్తా. ఇక్కడ వీళ్ళిద్దరు ఓన్ సిస్టర్స్ అనమాట. ఇక ఓన్ సిస్టర్స్ అనేసి దిగుతున్నారు. ఇక్కడ అత్త కూర్చుంది, కోడళ్ళు అనేసి ఫోజులు ఇచ్చుకుంటూ అయితే మళ్ళీ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది మా వాళ్ళు, మా అత్తమ్మ, మా సన్ని, మా అద్దె, మా పిల్లలు. ఈమె అయితే మా అత్తమ్మ. మా చిన్నోడు చూడండి బ్యాండ్ కొట్టుకుంటా అనేసి పుల్లలతో అయితే వాడు ఫోటో దిగురా అంటే అస్సలు ఫోటో దిగుతలేడు. వాడు బ్యాండే బ్యాండ్ కొడతా బ్యాండ్ కొడతా అని. ఇక తర్వాత మళ్ళీ స్టేజ్ పైకి వచ్చేసి అయితే ఇక మళ్ళీ మా గ్యాంగ్ అంతా అందరం కలిసి ఇంకా ఫోటో అయితే దిగి, ఈరోజు మా పెళ్లి కూతురు మా సిస్టర్ది బర్త్డే ఉందంట. తన డిన్నర్ రోజే బర్త్డే అయితే వచ్చేసింది. ఇంకా అలాగే బర్త్డే సెలబ్రేషన్ కూడా అక్కడనే చేసేసారు. చూడండి బర్త్డే కేక్ అయితే కట్ చేస్తున్నారు. ఇలా రావడం మంచిగా మనకు ఎప్పటికీ ఒక గుర్తులాగా ఉంటుంది. మా పెళ్ళిళ్ళ రోజు, డిన్నర్ల రోజు ఏదైనా వస్తే అరే పెళ్ళి డిన్నర్ మన బర్త్డే ఒకటే రోజు అయిందని ఎప్పుడు అదొక స్వీట్ మెమరీస్ లాగా ఉండిపోతుంది కదా. చాలా బాగా అనిపించింది స్టేజ్ మీద అయితే వాళ్ళందరూ అలా కేక్ కట్ చేసి ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంది. ఇంకా ఇక జీవితం అంటే మనకి ఇలాంటి సంతోషాలు ఉంటే ఎంతో బాగుంటుంది. కానీ రోజు ఇలాంటి సంతోషాలు ఉండవు కదా మనకు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడే ఇలాంటి సంతోషాలని మళ్ళీ మనం మంచిగా ఎంజాయ్ చేయాలి అందరిలో కలిసి. ఇంకా తర్వాత ఇవన్నీ అయిపోయినాయి అనుకో, ఇంకా ఎవరి ఇంట్లో వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళు, ఇంకా అందరికీ బిజీ లైఫ్ అయిపోతుంది. ఇక పిల్లలకు హౌస్ వైఫ్లకి అయితే బాక్సులు కట్టాలి, సార్ వాళ్ళని పంపించాలి, ఇంట్లో వర్క్ చేసుకోవాలి, బయట ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అయితే ఆఫీస్కి వెళ్ళాలి. అందుకని ఇక మనం బయటికి వెళ్ళి ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం మన పనులు పక్కకు పెట్టేసి అందరితో పాటు ఎంజాయ్ చేసేయాలి. ఇక్కడ చూడండి గోల్డ్ మ్యాన్ అంట. ఇంకా తను అయితే వచ్చిర్రు. ఇక అతనితో అయితే ఇక పిల్లలు అయితే మామూలు సెల్ఫీలు కాదండి అసలు. ఫంక్షన్ హాల్లో చాలామంది చాలా సెల్ఫీలు తీసుకున్నారు. మా పిల్లలు అయితే మా తొట్టి గ్యాంగ్ పిల్లలంతా అసలు అతన్ని కదలనీయలేరు. పాపం అతను అంతున్నా కానీ ఏ పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా పిల్లలందరి ఇష్ట ప్రకారం చాలాసేపు ఉండి అందరితో ఫోటోలు దిగిండు. మా పిల్లలు అయితే ఎంతమంది ఉన్నారో అంతమంది నా ఫోన్ నా ఫోన్ అంకుల్ నా ఫోన్ అని అందరు ఫోన్లు ఇచ్చి ఆయన ఎంబడి తలిగిరు, అలా దిగిరు చాలామంది. అయితే మేము వెళ్ళలేదు అక్కడికి, ఇంకా అందుకని మా పిల్లలు తీసుకునే వీడియో నేను ఇందులో షేర్ చేయలేకపోతున్నా.